ఎర్ర మట్టిలో నుండి గెలిచిన కథ. రైతు లక్ష్మి ఓ చిన్న గ్రామంలో జన్మించిన యువతి. ఆమె తండ్రి వెంకటయ్య ఒక సాధారణ రైతు. ఎర్ర మట్టి పొలాలు, పగటి చలి, రాత్రి చెమటలు. ఇవే వెంకటయ్య జీవిత భాగాలు. లక్ష్మి చిన్నప్పటి నుంచి చదువులో తెలివైనది. ఆమె తండ్రి కల, కూతురిని పెద్దవాళ్లా చదివించాలి, సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ ఇప్పించాలి. పాఠశాల తర్వాత లక్ష్మి ఇంటర్ చదివింది. కాని ఇంట్లో ఆర్థిక పరిస్థితులు వెనకేసుకురాగానే ఆమె చదువు నిలిచిపోయింది. తండ్రికి అప్పులు, వడ్డీ బాదుడు, పంట నష్టాలు. జీవితంలో ఒత్తిడులు పెరిగిపోయాయి. లక్ష్మీ తండ్రికి తోడుగా వ్యవసాయంలోకి దిగింది, తన మనసుకు తెలిసిన మార్గం కాకపోయినా. ప్రారంభంగా విసుగే. కాని ఆ తర్వాత మొదట వ్యవసాయ పనులు ఆమెకు అసహనంగా ఉండేవి. తెల్లవారుజామునే పొలం మీదకు వెళ్ళాలి, చల్లగాలిలో నడవాలి, మట్టితో మమేకమవ్వాలి. ఇది ఆమె ఊహించిన జీవితం కాదే. కానీ రోజులు గడిచే కొద్దీ ఆమె మట్టిలోని మాయను, ప్రకృతిలోని శాంతిని గుర్తించింది. మొక్కలు పెరిగే విధానం, వాటి భాషను చదివే ప్రయత్నం ఆమె మొదలుపెట్టింది. ఒకరోజు యూట్యూబ్లో ఓ వీడియో చూసింది, ఆర్గానిక్ ఫార్మింగ్ వల్ల భవిష్యత్తు ఎలా మారుతుంది? ఆ వీడియో ఆమె జీవితాన్ని మార్చేసింది. అనేక రాత్రులు గడిపింది శాస్త్రీయంగా నేర్చుకోవడంలో. వర్మీ కంపోస్ట్, మల్టీక్రాపింగ్, బయోఫెర్టిలైజర్, సహజ కీటక నివారణ విధానాలు అన్నీ ఒక కొత్త ప్రపంచాన్ని ఆమెకు పరిచయం చేశాయి. ఆవు, కోడి, కూరగాయల సాగుతో మొదటి అడుగు. ఆమె తండ్రిని ఒప్పించి చిన్న ప్రదేశంలో ప్రయోగాత్మకంగా ఆర్గానిక్ సాగు మొదలుపెట్టింది. మొదటి పెట్టుబడి కోసం తల్లి దాచుకున్న పితాంబరాన్ని అమ్మేశారు. రెండు ఆవులు, కొన్ని కొండల కోడులు, కూరగాయల విత్తనాలతో ఆమె ప్రయాణం ప్రారంభమైంది. ఆమె వ్యవసాయ విధానాలు గ్రామంలో నవ్వులు, ఎద్దేవాలు ఎదుర్కొన్నా, ఆమె నమ్మకం కొంచెం కూడా తగ్గలేదు. మొక్కలు ఆమెకు స్నేహితులయ్యాయి. కోడుల అరుపులు ఉదయం గుండెని తాకే సంగీతంలా అనిపించాయి. ఆవుల కళ్లలో భరోసా కనిపించేది. జీవితాన్ని మార్చేసిన డెటర్మినేషన్. పంటలు నెమ్మదిగా విజయం ఇచ్చాయి. తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం వచ్చింది. ఆమె ఉత్పత్తులు గ్రామ శివార్లకు చేరాయి. లక్ష్మీ ఆర్గానిక్ పేరుతో ఓ బ్రాండ్ కూడా మొదలుపెట్టింది. వీటిని ఆమె వీడియోలుగా చిత్రీకరించి యూట్యూబ్కి అప్లోడ్ చేయడం మొదలుపెట్టింది. మొదట 10 వ్యూస్, తర్వాత 100, తరువాత 1000, రోజు రోజుకీ వీడియోలు వైరల్ అయ్యాయి. గ్రామీణ యువత, ఇతర రైతులు ఆమె వీడియోల్ని ఆదరించడం మొదలుపెట్టారు. తండ్రి అప్పు తీర్చారు. ఇంట్లో నవ్వులు పుట్టించగలిగారు. ఈరోజు లక్ష్మీ ఎవరు తెలుసా? లక్ష్మీ youtube ఛానల్కు లక్షలాది మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. అనేక వ్యవసాయ మెలకువలను అందరికీ అందించడమే లక్ష్యం. ఆమె గ్రామానికి మాత్రమే కాకుండా జిల్లాకే మోడల్ ఫార్మర్ అయిపోయింది. పల్లెల్లో పుట్టిన పిల్లలకు ఓ స్ఫూర్తిగా నిలిచింది. కథ చెప్పే పాఠం. గ్రేటర్ దేన్ వ్యవసాయం పాతదే కావచ్చు, కానీ దానిలో పాత పద్ధతులు తప్పనంటూ ఎవ్వరూ చెప్పలేదు. మట్టిలో ప్రయోగాలు చేయగల ధైర్యం ఉంటే, అది మీ జీవితాన్ని మార్చగలదు.